జున్ను చాలా పోషక విలువలతో కూడిన ఆహారం. ఈ జున్ను అంటే చాలా మందికి ఇష్టం కదా. దీని తయారీ విధానం, ఇది ఎలా తయారు చేయాలో, స్వచ్ఛమైన ఆవు పాలు కానీ గేదె పాలతో ఈ జున్ను ఎలా తయారు చేయాలో చూద్దాం. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Aroma Telugu Flavours. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జున్ను రుచి చాలా టెంప్టింగ్గా ఉంటుందండి, కానీ దీంట్లో పోషకాలు ఇవన్నీ తెలిసిన తర్వాత దీని మీద ప్రేమ ఇంకా పెరుగుతుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందామా? జున్నులో చాలా పోషక విలువలతో కూడిన ఆహారం అని ఇందాక చెప్పుకున్నాం కదా. ఇది గేదె కానీ ఆవు కానీ ప్రసవించిన తర్వాత వచ్చే మొదటి పాల నుంచి తయారవుతుందని అందరికీ తెలుసు. కానీ ఇందులో ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయో, కాల్షియం, విటమిన్స్ ఎన్ని ఉంటాయో చాలామంది తెలియదు. కానీ ఈ దీంట్లో ప్రోటీన్స్, కాల్షియం, విటమిన్స్ అన్ని ఖనిజాలు పుష్కలంగా ఉంటాయండి. జున్ను చేసే ఆరోగ్య ప్రయోజనాలు ఇంకా ఉన్నాయండి. ఎముకలు, దంతాలకి ఎంత బలం అంటే జున్నులో ఎక్కువగా ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ ఎముకలకు మరియు పళ్ళను దృఢంగా చేస్తాయి అన్నమాట. జున్నులోని ప్రోటీను కండరాల నిర్మాణం మరియు నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తుంది. జున్నులో ఉన్న ప్రోబయోటిక్స్ జీర్ణ వ్యవస్థ పనితీరుని మెరుగుపరుస్తాయి. అలాగే అజీర్ణం మరియు మలబద్ధకం సమస్యలను తగ్గిస్తాయి. ఇందులో vitamin A, B twelve, K మరియు ఖనిజాల వల్ల ఇమ్యూనిటీ బలపడుతుంది, ఇన్ఫెక్షన్ నుంచి రక్షిస్తుంది. దీనిలోని నిర్దిష్ట పోషకాలు రక్తపోటు మరియు చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. కానీ మోతాదుకు మించి ఎప్పుడూ తినకండి. జున్నులోని పోషకాలు మెదడు పనితీరును మెరుగుపరిచి జ్ఞాపక శక్తిని పెంచుతాయి. జున్ను తినడం ఆరోగ్యానికి మంచిదే, కానీ మితంగా తీసుకోవాలి. అధిక మోతాదులో తీసుకుంటే కొలెస్ట్రాల్ మరియు రక్తపోటు పెరిగే ప్రమాదం ఉంది. జున్నులో fat twenty six point nine percent ఉంటే మీగడలో ట్వంటీ పర్సెంట్ ఉందని చెప్తారు. పాల కంటే మూడు రెట్లు తక్కువకు ఉంటుంది, కానీ ప్రోటీన్ మాత్రం పుష్కలంగా ఉంటుంది. వంద గ్రాముల జున్నులో సుమారు మూడు వందల యాభై ఐదు క్యాలరీస్ ఉంటే ఇది వెన్న కంటే తక్కువ, కానీ మీగడ కంటే ఎక్కువ. ఫైబర్ జీర్ణ సమస్యలు తగ్గించడానికి ఉంటుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఎవరు ఎక్కువ తినాలంటే ఎక్కువ క్యాలరీలు అవసరమైన వారు, అంటే బలహీనతగా ఉన్నవారు, అధిక బరువు లేదా షుగర్ ఉన్నవారు మితంగా తీసుకోవాలి. జున్ను తినడం వల్ల సర్వాంగ ఆరోగ్యం, శక్తి నిరోధక శక్తి, జ్ఞాపక శక్తి పెరగడం వంటి అనేక ప్రయోజనాలు పొందవచ్చు. ఇన్ని పోషకాలున్న ఈ జున్నుని గర్భవతులు తినచ్చా? ఇది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు వినండి. గర్భవతులకి సాధారణ జున్ను అంటే బర్రె నుంచి వచ్చిన, ఆవు పాల నుంచి వచ్చిన, అప్పుడే ప్రసవించిన ఆవు పాలు కానీ బర్రె పాలు కానీ జున్ను చేసుకొని తినవచ్చు. కానీ క్రీమ్ పాలతో చేసిన జున్ను గర్భధారణ సమయంలో తినకూడదు. ఈ రకమైన జున్ను తయారీకి వాళ్ళు మంచి పాలను ఉపయోగించరు. ఇందులో లిస్టేరియా అనే బ్యాక్టీరియా ఉంటుంది. చిక్కగా ఉండే ఈ జున్ను గర్భిణులకు ఏమాత్రం మంచిది కాదు. కృత్రిమ జున్నులో గర్భవతులకు మంచి చేసే బ్యాక్టీరియా కన్నా చెడు చేసే బ్యాక్టీరియా చాలా ఉంటుంది.
లిస్టేరియా అనే బ్యాక్టీరియా గర్భస్రావం మరియు అకాల డెలివరీ ప్రమాదాన్ని పెంచుతుంది. కాబట్టి స్వచ్ఛమైన జున్నునే తినండి. కృత్రిమంగా చేసిన జున్నుకి దూరంగా ఉండండి. జున్నులో అత్యధికంగా ప్రోటీన్ ఉంటుంది. ఇది శరీరానికి బలాన్ని, శక్తిని అందిస్తుంది. ఇతర పాల ఉత్పత్తులతో పోలిస్తే, అంటే జీడిపప్పు, బాదం కంటే ఈ జున్నులో ప్రోటీన్ ఎక్కువగా ఉన్నదని పరిశోధనలో తేలింది. జున్ను విషయంలో గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పుడు చెప్పాను కదా. ఇప్పుడు పిల్లల గురించి. పిల్లలలో ఒక సంవత్సరానికి తక్కువ వయసు ఉన్న శిశువులకు జున్ను ఇవ్వకూడదు. ఎందుకంటే వారి జీర్ణ వ్యవస్థ ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందదు. పిల్లలు ఎక్కువగా తింటే జీర్ణక్రియలో సమస్యలు రావచ్చు కాబట్టి కాస్త మితంగా ఇవ్వాలి. జున్ను గర్భవతులకు మరియు పిల్లలకి ఇద్దరికీ అనుకూలమైన పుష్కలమైన పోషకాలు కలిగిన ఆహారం. కానీ అది పరిశుభ్రమైన పద్ధతిలో తయారైనదైతే మితంగా తీసుకుంటే మాత్రమే సంపూర్ణంగా శ్రేయస్కరంగా ఉంటుంది. జున్ను తినేటప్పుడు జాగ్రత్తలు వహించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. Thank you for watching. నమస్తే.